హాయ్ అండి, నేను Mallanna. Welcome back to my channel. ఇటీవల qatar భారత్కు 12 mirage 2000 యుద్ధ విమానాలను అందజేస్తామని ప్రకటించింది. కార్గిల్ యుద్ధం, బాలాకోట్ వైమానిక దాడుల్లో mirage యుద్ధ విమానాలు పాకిస్తాన్పై భారత్కి అద్భుత విజయాన్ని అందించాయి. భారత వైమానిక దళం యుద్ధ విమానాల కొరతను పూడ్చేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో qatar ఈ ఆఫర్ ఇచ్చింది. ఈ విమానాల విక్రయానికి సంబంధించి qatar ప్రతినిధి బృందం ఢిల్లీలో భారత రక్షణ అధికారులతో చర్చలు జరిపింది. qatar 12 mirage 2000 యుద్ధ విమానాలను 5,000 కోట్లకు అందిస్తామని చెబుతుంది. అయితే వాటిని మరింత తక్కువ ధరకు కొనుగోలు చేసేందుకు భారత్ ఆసక్తిగా ఉంది. విమానాల ప్రస్తుత స్థితి గురించి qatar ప్రజెంటేషన్ ఇచ్చిందని భారత రక్షణ అధికారులు తెలిపారు. విమానాలు చాలా మంచి స్థితిలో ఉన్నాయని భారత అధికారులు నిర్ధారించారు. భారతీయ వాయుసేన mirage 2000తో భారత్కి ఉన్న అనుకూలతను దృష్టిలో ఉంచుకుని qatar ప్రతిపాదనను పరిశీలిస్తోంది. ఎందుకంటే భారతీయ వెర్షన్ మరింత అధునాతనంగా ఉంటుంది. ఇండియన్ మరియు ఖతారీ జెట్ల ఇంజిన్లు ఒకే విధంగా ఉంటాయి కాబట్టి వాటి నిర్వహణ సులభం అవుతుంది. భారత వైమానిక దళం mirage 2000 యుద్ధ విమానాలను నిర్వహించడానికి తగినంత విడిభాగాలు, సామాగ్రి కలిగి ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఖతార్తో ఒప్పందం కుదుర్చుకుంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో mirage 2000 యుద్ధ విమానాల సంఖ్య 60కి పెరుగుతుంది. mirage 2000 యుద్ధ విమానాలు 4 దశాబ్దాల క్రితం భారత వైమానిక దళంలోకి ప్రవేశించాయి. ఇప్పటికీ కూడా ఇవి ప్రధాన యుద్ధ విమానాలలో ఒకటిగా కొనసాగుతున్నాయి. రాఫెల్ను ప్రవేశపెట్టే వరకు శత్రు భూభాగంపై దాడి చేయడానికి mirage 2000 Indian air force అత్యంత ఇష్టపడే శక్తివంతమైన భారతీయ జెట్. 1985లో ప్రవేశపెట్టినప్పటి నుంచి mirage 2000 భారతదేశానికి నమ్మకమైన యుద్ధ విమానం. ఈ యుద్ధ విమానాలను అప్గ్రేడ్ చేయడంతో భారత వైమానిక దళం 2040 వరకు mirage జెట్లను ఉపయోగించవచ్చు. mirage 2000 ఎప్పుడూ భారత్కి విజయపథంలో నడిపించింది. ఈ నమ్మకమైన యుద్ధ విమానాన్ని భారత వైమానిక దళం కొనియాడుతూ వజ్ర అని పేరు పెట్టింది. కార్గిల్ యుద్ధ సమయంలో mirage 2000 యుద్ధ విమానమే భారత్కి విజయం అందించింది. కార్గిల్ యుద్ధం సమయంలో 32,000 అడుగుల ఎత్తులో పోరాటం చేయాల్సి రావడంతో భారత ఎయిర్ ఫోర్స్కు ఎదురుదెబ్బలు తగిలాయి.
శత్రువుల దాడిలో 2 రోజుల్లోనే 3 భారత యుద్ధ విమానాలు నేలకూలాయి. దీంతో దెబ్బతిన్న బెబ్బులిలా లేచిన భారతీయ వాయుసేన mirage 2000 యుద్ధ విమానాలను రంగంలోకి దించి శత్రువులపై బాంబుల వర్షం కురిపించింది. mirage 2000 మెరుపుల దాడికి బిత్తరపోయిన పాక్ సైన్యం పరారైంది. ఇక 2019 ఉగ్రవాద స్థావరాలపై బాలాకోట్ వైమానిక దాడుల్లో కూడా mirage 2000 యుద్ధ విమానమే భారత వైమానిక దళానికి గేమ్ చేంజర్. కాబట్టి కార్గిల్ యుద్ధమైన, బాలాకోట్ వైమానిక దాడులైన mirage 2000 మన భారతదేశానికి గొప్ప విజయాన్ని అందించాయి. mirage 2000తో భారత్ మాత్రమే కాదు, ఫ్రాన్స్ కూడా విజయాన్ని అందుకుంది. Egypt, Greece, Taiwan, Peru, United Arab Emirates, Brazil మరియు ఖతార్లలో ఈ యుద్ధ విమానం అద్భుతంగా పనిచేసింది.